ఇదే రోజునాడు గత ఏడాది వైసీపీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ పార్టీకి చెందినటువంటి విశాఖ ఎంపీ ఎంవివి వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, ఎంవివి స్నేహితుడు జీవీలు కిడ్నాప్ గురైనటువంటి రోజు ఈరోజు. అంటే ఏడాది అయ్యింది. సాక్షాత్తు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి యొక్క భార్య, బిడ్డ, స్నేహితుడు కిడ్నాప్ అయ్యి ఏడాది గడిచినా కానీ ఎందుకోసం కిడ్నాపర్లు ఎంవివి భార్యని, వాళ్ళ కొడుకుని, జీవీని కిడ్నాప్ చేశారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రజలెవరికి కూడా తెలియపరిచినటువంటి దాఖలాలు అయితే లేవు. సాక్షాత్తు పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేనాని అధినేత, ఒక ప్రజాప్రతినిధి, ఎంపీ కుటుంబ సభ్యులకే భద్రత లేకపోతే ఎలాగా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాలిస్తుంది. అలాగే మా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఎంవీవీ కుటుంబ సభ్యుల కిడ్నాప్ సైతం పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ అధినేత, అప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి లోకేష్ గారు కానీ, అలాగే విష్ణుకుమార్ రాజు గారు, అందరూ కూడా Janasena, T D P, B J P, C P I, C P M అందరూ కూడా ఒక ఎంపీ కుటుంబం కిడ్నాప్కి గురైందంటే అవాక్కయ్యి సానుభూతి తెలిపి ఒక ఎంపీ కుటుంబానికి రక్షణ కల్పించకపోతే ప్రభుత్వం ఇంకా సామాన్యుడికే రక్షణ కల్పిస్తుందని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అటువంటిది ఏడాదైనా నేటి వరకు కూడా కిడ్నాపర్లు ఎందుకు కిడ్నాప్ చేశారు, దేనికోసం కిడ్నాప్ చేశారు, ఆ కిడ్నాపర్లకి ఎంవీవీకి ఉన్న సంబంధాలేంటి, దాని వెనకాల ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా, అప్పుడు ప్రభుత్వ పెద్దలు, లేకపోతే పోలీస్ అధికారులు సహకరించారా అన్నది ఇప్పటి వరకు కూడా తేటతెల్లం కాలేదు.
అందుకే ఎంవీవీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ కిడ్నాప్ వ్యవహారం పునర్విచారణ చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఎంవీవీ కిడ్నాప్ అనేది, వాళ్ళ కుటుంబ సభ్యుల కిడ్నాప్ అనేది ఒక హైడ్రామా. రాష్ట్ర ప్రజలకి ఒక హైడ్రామాని ఎంవీవీ జీవీలు చూపించి దాని వెనకాల జరిగినటువంటి భాగోతాన్ని వీళ్ళు బయట పెట్ట ఎక్కడైతే బయటపడుతుందనే ఉద్దేశంతో వీళ్ళు దాన్ని దాచిపెట్టారు. అధికారం ఉన్నదని ఒక పెద్ద అండతో కిడ్నాపర్లని జైలుకి పంపించి పోలీస్ అధికారులతో స్పష్టమైనటువంటి విచారణ చేపట్టకుండా పెద్ద ఎత్తున సానుభూతి పొందాలని సొంత భార్య, బిడ్డ, స్నేహితుడు కిడ్నాప్లు అడ్డం పెట్టుకొని అంత నీచ స్థితికి దిగజారినటువంటి మాజీ ఎంపీ ఎంవీవీ ఎవరైతే ఉన్నారో ఆ ఎంవీవీ కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎవరు అసలు ఆ వెంకట్ అనేటువంటి వ్యక్తి ఎవరు? నిందితుడు వెంకట్కి ఎంవీవీకి ఉన్న సంబంధం ఏంటి? వెంకట్కి ఆరు కార్లు ఎవరు బహుమానంగా ఇచ్చారు? వెంకట్కి వందల ఎకరాలు పొలాలు, ఇళ్ల స్థలాలు, కార్లని గిఫ్ట్గా ఇచ్చింది ఎవరు? ఆ ఇచ్చిన వ్యక్తికి ఎంవీవీకి ఉన్న సంబంధం ఏంటి? దీని మీద విచారించారా? కిడ్నాపర్కే ఆరు కార్లు గిఫ్ట్గా ఇస్తే కిడ్నాపర్లకి ఏదైతే ఆ యొక్క డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ అనేటువంటి పేరుతో వెంకట్ నేతృత్వంలో జరిగినటువంటి కిడ్నాప్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ వెంకట్కి ఆరు కార్లు గిఫ్ట్గా ఇచ్చింది ఎంవీవీ వియంకుడు మేకా సత్యనారాయణ గారు కాదా? ఏమో, ఆయన దగ్గర నుంచే కార్లు గిఫ్ట్గా వచ్చాయని, పొలాలు గిఫ్ట్గా వచ్చాయని, నిందితుడికి ఇళ్ల స్థలాలకి గిఫ్ట్గా వచ్చాయని అనేకమైనటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి.
వీళ్ళ వియ్యంకుడు, బెంగళూరులో ఉన్న వియ్యంకుడు మేకా సత్యనారాయణకి ఈ యొక్క డేగా టీమ్ గ్యాంగ్స్టర్స్ ఎవరైతే ఎంవీవీ కుటుంబ సభ్యులు కిడ్నాప్ చేసినటువంటి వెంకట్ కూడా సంబంధం ఏంటి? వీళ్ళ మధ్యన లావాదేవీలేంటి? ఒక గ్యాంగ్స్టర్ టీంకి అన్ని స్థలాలు, పొలాలు, కార్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఎంవీవీ వాళ్ళ వియ్యంకుడు? ఎందుకు వివరాలు వెల్లడించకుండా పోలీసులు అప్పుడు విచారణ పేరుతో మమా అని చెప్పి కేసుని ఎందుకు క్లోజ్ చేసేశారు? కేవలం ఇదంతా కూడా ఒక జగన్నాటకం. ఎంవీవీ ఏదైతే ఎంపీ అయిన తర్వాత అంతకు ముందర కానీ అత్యంత విలువైనటువంటి ప్రాంతాల్లో సామాన్య అమాయకుల స్థలాలు నుంచి ఎన్ఆర్ఐ స్థలాల వరకు భయపెట్టి బెదిరించి ఈ గ్యాంగ్స్టర్స్ అడ్డం పెట్టుకుని రాయించుకుని దోచుకోవడంలో భాగంగా వీళ్ళ మధ్యన జరిగినటువంటి సెటిల్మెంట్ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ కోట్ల రూపాయలు వీళ్ళ యొక్క పంచాయతీ మధ్యలో జరిగినటువంటి వ్యవహారం కాదా ఈ యొక్క కిడ్నాప్ బూటకం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మేము. అందుకే కేసుని పునర్విచారించాలని అందుకే అంటున్నాం. అసలు ఎంవీవీ ఎంపీ కాకముందర ఆస్తులు ఎంత, ఎంవీవీ ఎంపీ అయిన తర్వాత ఇదే ఎంవీవీ జీవీలు కలిపి ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఇవాళ సంపాదించారు? వీళ్ళకి వేల కోట్ల ఆస్తులు ఏ విధంగా వచ్చినాయి? ఆ ఆస్తులు కొనుగోలు చేయడానికి వీళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు? ఎవరెవరిని బెదిరించారు? వీళ్ళు బెదిరించి అత్యంత విలువైనటువంటి ప్రాంతాల్లో Rushikonda I T S E Z I T S E Z దగ్గర విల్లాలు ఉన్నాయి. ఈ గ్యాంగ్స్టర్ యొక్క వెంకట్కి గిఫ్ట్గా ఇచ్చారు. ఎక్కడి నుంచి ఇచ్చా వచ్చినాయి అసలు? ఈ గ్యాంగ్స్టర్కి ఒక ఎండీవర్ కారు, ఒక ఇన్నోవా కారు, ఒక బెంజ్ why మ్యాటిక్ కారు, ఒక పార్సీ మెకాన్ కారు, ఒక హోండా సిటీ కారు, ఒక స్విఫ్ట్ కారు, ఇన్ని కార్లు ఎంవివి వియంకుడి దగ్గర నుంచి కొన్ని కార్లు గిఫ్ట్గా వచ్చాయన్నది ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి మాకు.
సుమారు ఈ కార్ల విలువే మూడు కోట్ల పైగా ఉంటుంది. ఒక కిడ్నాపరు ఎంవీవీ సత్యనారాయణ యొక్క వియంకుడికి ఉన్న సంబంధం ఏంటి? ఐటీసెస్ ప్రాంతాల్లో విల్లాలు, తారక రామ లేఅవుట్లు రెండు ఖరీదైనటువంటి ప్లాట్లు, గరివిడి, భోగాపురం, చేపల కంచేరు, ఆనందపురం, నేరలవలస పంచాయతీ, చిన్నాపురం, గజపతి నగరం, మానాపురం తదితర ప్రాంతాల్లో ఎకరాల్లో పొలాలు, ఆస్తులు ఈ వెంకట్కి దారాదత్తం గిఫ్ట్గా ఇచ్చింది ఎవరు? ఇన్ని ఆస్తులు ఒక గ్యాంగ్స్టర్కి ఇచ్చారంటే ఎంవివి జీవీలు ఎన్ని వేల కోట్ల ఆస్తులు వీళ్ళు అడ్డం పెట్టుకొని దోచుకున్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎంవివి జీవీలే కాకుండా వైసీపీలో ఉన్నటువంటి పెద్దలు కూడా వీళ్ళని అడ్డం పెట్టుకొని చాలా వరకు భూములు దోచుకున్నారనేటువంటిది ఇవాళ మాకు అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎంవివి జీవీల పైన, వాళ్ళ ఆస్తుల పైన, వాళ్ళ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఎంవివి జీవీల యొక్క అనుబంధంగా కొన్ని కంపెనీలు ఉన్నాయి, బినామీలుగా కొన్ని కంపెనీలు ఉన్నాయి. వాటిలన్నిటిపైన, వాళ్ళ లావాదేవీలపైన పూర్తి స్థాయి విచారణ కూటమి ప్రభుత్వం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఎంవీవీ జీవీలు జిల్లాకు ఒకరుంటే ఇంకా జిల్లా జిల్లా మొత్తం భూ కబ్జాలకి, భూదోపిడికి ఇవాళ కారణం అయ్యి మొత్తం సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇదే ఎంవీవీ కదండి క్రైస్తవ ఆస్తులు, సిబిసిఎన్సీ ఆస్తులు కొట్టేసింది. ఇలాంటి గ్యాంగ్స్టర్స్ పెట్టుకునే కదా హయగ్రీవ జగదీశ్వరుడే డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేశారు అప్పుడు ముఖ్యమంత్రికి. నాకు ప్రాణహాని ఉంది, నాకు బలవంతంగా రూమ్లో పెట్టి నా ఆస్తి రాయించుకున్నారు అని చెప్పి జగదీశ్వరుడే అప్పట్లో ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు ముఖ్యమంత్రికి. ఇదే గ్యాంగ్స్టర్స్, ఇదే టీంతో ఎంవివి జీవీలు హయగ్రీవ భూముల్ని జగదీశ్వరుడి నుంచి రాయించుకున్న మాట వాస్తవం కాదా? ఆఖరికి ఎంవివి ఏ స్థాయికి దిగజారాడంటే భార్య బిడ్డ కిడ్నాప్ వ్యవహారాన్ని పెట్టి సానుభూతి తెలుపు సానుభూతి పొందాం అనుకున్నాడు ఆయన. అంత అత్యంత అవినీతిపరుడు, అంత అత్యంత పెద్ద భూ బకాసురుడు ఈ ఎంవివి జీవీలు. విశాఖ జిల్లాలోనే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలో వీళ్ళు చేసినటువంటి ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ, ఏవైతే ల్యాండ్ గ్రాబింగ్లు ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్ఐ భూములు కొట్టేయడం కానీ, ప్రభుత్వ భూముల్ని వీళ్ళు దోచుకున్న విధానం కానీ, వీటన్నిటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. మీ అందరికీ తెలుసు, ఎంవీవీ ఎక్కడ వెంచర్ వేసినా ఆ వెంచర్లు కొనుగోలు చేసేటువంటి యజమానులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడి వాళ్ళు గోడు ఎవరితో చెప్పుకోలేక వాళ్ళు గమ్మునుండేటువంటి పరిస్థితి. అలాంటిది ఇవాళ ఈ డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ అసలు ఎవరు? డాగా డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ కి ఎంవీవీకి ఉన్న సంబంధాలు ఏంటి? డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ వెంకట్ కి, అలాగే వాళ్ళ వియ్యంకుడు బెంగళూరు ఉన్నటువంటి వియ్యంకుడు మేఘా సత్యనారాయణకి ఉన్న సంబంధాలు ఏంటి? ఇవన్నీ కూడా బట్టబయలు కావాలంటే, ఇవన్నీ కూడా వాస్తవాలు తెలియాలంటే, ఈ కిడ్నాప్ వ్యవహారం, కిడ్నాప్ భాగోతం బట్టబయలు కావాలంటే మొత్తం వ్యవహారం మీద పునర్విచారణ జరిపించాలి. అప్పుడు పోలీస్ అధికారులు మధురవాడ జోన్లో ఏసీపీ సిఐలు కూడా ప్రభుత్వ పెద్దల యొక్క ప్రలోభాలకి వాళ్ళ ఒత్తిళ్ళకి తలొగ్గి పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడించలేదు. పోలీస్ అధికారులు కూడా మళ్ళీ విచారించాలి. ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల సంపదని, ప్రభుత్వ సంపదని దోచుకున్నటువంటి ఎంవీవీ జీవీల పైన ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించి వీళ్ళ సంస్థలు, వీళ్ళ అనుబంధ సంస్థలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. ఎన్ఆర్ఐ భూములు కాపాడగలుగుతాం. అమాయకులు నోరు నొక్కి ఎన్ఆర్ఐలు బెదిరించి వీళ్ళకున్న అత్యంత విలువైన ఋషికొండ ప్రాంతాల్లో, మధురవాడ ప్రాంతాల్లో అమాయక రైతుల దగ్గర నుంచి కూడా వీళ్ళు బలవంతంగా భూములు రాయించేసుకున్నారు. అందుకే ఏడాది అయ్యింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. మేము గెలిచిన వెంటనే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు సిబిసిఎన్సి దగ్గర ఏదైతే వాస్తు దోషం పేరుతో ఆ యొక్క టైకూన్ కూడలు మూసేశారో ఆ టైకూన్ కూడలు మేము వెంటనే తెరిపిస్తామని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఆ రోజు హామీ ఇచ్చారో టైకూన్ కూడలు సాక్షిగా వెంటనే మేము తెరిపించాం, ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం, వాళ్ళ దానికి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛ తీసుకొచ్చాం గెలిచిన వెంటనే. అదే విధంగా ఎంవీవీ అక్రమాలు, జీవీల అక్రమాలు, వీళ్ళు ఎవరెవరు బెదిరించారు, వీళ్ళు బాధితులు చాలా మంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి పైన, వీళ్ళిద్దరు భూ లావాదేవీల పైన, వీళ్ళిద్దరు ఆర్థిక లావాదేవీల పైన, వీళ్ళిద్దరికి సంబంధించిన అనుబంధ సంస్థల ఆర్థిక లావాదేవీల పైన మొత్తం పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎందుకు కిడ్నాప్ చేయాల్సి వచ్చింది, దేని కిడ్నాప్ చేశారు, అసలు కిడ్నాపర్లకి వీళ్ళకున్న సంబంధం ఏంటి, అసలు వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోతే ఎందుకు అసలు తేటతనం చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చెప్పలేకపోయింది? సొంత పార్టీ ఎంపీ కదా, ఒక ప్రజాప్రతినిధి కదా, అలాంటి లోక్సభ సభ్యుడికి రక్షణ లేదని, వాళ్ళ కుటుంబానికి రక్షణ లేదని చెప్పి పార్టీలకు అతీతంగా మా కూటమి అధినేతలందరూ కూడా ఖచ్చితంగా సానుభూతి వ్యక్తం చేశారు కదా. పూర్తి స్థాయిలో విచారణ తెలప జరిపించాలని చెప్పి మేము అప్పుడు కూడా డిమాండ్ చేశాం కదా. అనేకమైన సందర్భాల్లో ఎంవీవీ కుటుంబ సభ్యుల కిడ్నాప్ వ్యవహారాన్ని పూర్తిగా మీరు పునర్విచారణ చేయాలని చెప్పి మేము అప్పుడు కూడా మేము డిమాండ్ చేశాం.
అంటే జగన్ ప్రభుత్వం కూడా దీంట్లో భాగస్వామేనా మీ ఉద్దేశం?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, వైసీపీ పెద్దలు కూడా ఈ యొక్క వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని నేను చెప్తా ఉన్నాను. అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎందుకు తేటతలం చేయట్లేదు? కిడ్నాపర్లకి వీళ్ళకున్న సంబంధం ఏంటి? వాళ్ళకి వీళ్ళకి ఉన్న ఆర్థిక లావాదేవీలు ఏంటి? దేనికోసం ఆర్థిక లావాదేవీలు వచ్చినాయి? వాళ్ళు వీళ్ళు కార్లు బహుమానంగా ఎలాగిచ్చారు, ప్లాట్లు ఎలాగిచ్చారు, విల్లాలు బహుమానంగా ఎలాగిచ్చారు? ఒక ఋషికొండ ఐటీసెస్ దగ్గరే ఐదారు విల్లాలు ఒక గ్యాంగ్స్టర్ కి, హేమంత్ అనేటువంటి వ్యక్తికి, వెంకట అనేటువంటి వ్యక్తికి ఇచ్చారంటే దాంట్లో ఎంత ఆంతర్యం ఉంది? ఇవన్నీ కూడా వెలికి తీయాలి. ఈ యొక్క కేసుని పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ జరిపిస్తే పూర్తి స్థాయిలో అప్పుడు బట్టబయలు అవుతాయి. ఎన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వేల కోట్ల భూములు దోచుకున్నారు వీళ్ళు ఎంవీవీజీవీలు. వరకు మాకు పార్టీ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. నాకు తెలిసి నాకున్న సమాచారం, కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నారా లోకేష్ గారు కానీ, జనసేనాని డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, అవినీతి పరులను ఎవరినీ కూడా రాష్ట్ర సంపదని, ప్రజల సంపదని, ప్రభుత్వ సంపదని దోచుకున్న వాళ్ళు ఎవరినీ కూడా వదిలిపెట్టకుండా ప్రభుత్వ సంపదని తిరిగి వెనక్కి తీసుకునేలాగా, ప్రజలకి రక్షణ కల్పించేలాగా, ప్రజల పక్షాన ప్రజలకి బాసటగా, ప్రజలకి మేము ఉన్నామని చెప్పి అండగా నిల్చునేలాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. భూరాబందుల్ని, దోపిడీదారుల్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టి హింసించిన వాళ్ళని, ప్రజలకి అసౌకర్యాలు కలిగించి వాళ్ళు సునకానందం పొందేటువంటి వాళ్ళని, వాస్తు పేర్లతో రహదారులు మూసేసే వాళ్ళని, నాకు తెలిసి పారదర్శకంగా పాలించేటువంటి మా కూటమి ప్రభుత్వం ఇటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయరు, దరిదాపులోకి రానివ్వదన్నది నా యొక్క వ్యక్తిగత అభిమతం.
ఇటు అక్కడ కబ్జాకు గురవుతుందని చెప్పి ఒక ఎస్పీ ఫిర్యాదు చేశారు కదా, మీరు చూశారు కదా. వాళ్ళ ప్రభుత్వంలోని ఒక ఎస్పీ నా యొక్క సైట్ ముందర అడ్డంగా వీళ్ళు కట్టేస్తున్నారు, ఎంవీవీ నా భూమిని కబ్జా చేస్తున్నారని చెప్పి ఎస్పీ ఫిర్యాదు చేశారు కదా. అలాగా అనేకమైనటువంటి అమాయకులు నోరు నొక్కి వీళ్ళు బలవంతంగా భయపెట్టి భూములు కొట్టేశారు, వీళ్ళు బొక్కేశారు వీళ్ళు.
ఎంవీవీ వెంచర్లన్నీ కూడా ఆక్రమిత భూములే కదా. అవన్నీ గడ్డాపురము సర్ప్లస్ ల్యాండ్లు ఉన్నాయి, అందులో మళ్ళీ ఏవైతే శ్మశాన భూములు ఉన్నాయో మరి వాటి మీద వెంచర్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ వెంచర్లన్నీ మళ్ళీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా?
ఇప్పుడు ఎంవీవీ సిటీ ఏదైతే ఉందో ఆ ఎంవీవీ సిటీ అన్నది పిఎం పాలెం స్టేడియంగా ఉన్నది. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు దాన్ని ట్వంటీ టూ ఏలోనే ఉండేది. ఒక ఇద్దరు ex service man, freedom fighter, political sufferers ఎవరిదైతే వాళ్ళది ఐదు ఎకరాలు ఐదు ఎకరాల ల్యాండ్ని ఎంవీవీ బలవంతంగా వాళ్ళు తక్కువ నామమాత్ర రేటు రాయించేసుకొని అది వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమి వ్యవహారంలోనే గొడవైంది. ఆ భూమి వ్యవహారం పక్కనే కబ్జా చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులది. అప్పుడు ఆ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నేతృత్వంలో కొంత ముట్ట చెప్పి వీళ్ళు ట్వంటీ టూ ఏళ్ళు లిఫ్ట్ చేసేసి ఆ వెంచర్కి ఇవాళ ఇది తీసుకొచ్చారు. సిబిసిఎన్సీ ఇప్పటికీ కూడా కోర్టులో కేసులు ఉన్నాయి కదా, డజన్ పైన కేసులు ఉన్నాయి సిబిసిఎన్సీ యాజమాన్యం హక్కుల మీద. సిబిసిఎన్సీ యాజమాన్య హక్కుల మీద కేసులు ఉన్నాయని చెప్పి ప్లాన్ మంజూరు చేయకూడదని, టీడీఆర్ మంజూరు చేయకూడదని.